కీలక సమావేశం కొనసాగుతుంది. త్రివిధ దళాల ఉన్నతాధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. తాజా పరిణామాలను అధికారులు మోడీకి వివరించారు. ఈ భేటీకి నేవీ చీఫ్, జాతీయ భద్రతా సలహాదారు హాజరయ్యారు. పాకిస్తాన్ మరోసారి కవ్వింపు చర్యలకు దిగింది. జమ్మూ, సాంబా, పఠాన్కోట్లతో పాటుగా అమృత్సర్, ఫిరోజ్పూర్, హోషియాపూర్, గుర్దాస్పూర్, తర్న్ తరణ్ లక్ష్యంగా డ్రోన్ దాడులకు తెగబడింది. అయితే దేయాది డ్రోన్ దాడుల్ని భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతుంది. జమ్మూ నగరం వ్యాప్తంగా సైరన్లు మోగాయి. తనకు పేలుళ్ల శబ్దాలు వినిపించాయని జమ్మూ కాశ్మీర్ సీఎం ఓమర్ అబ్దుల్లా ఎక్స్ వేదికగా ప్రకటించారు. జమ్మూ పరిసర ప్రాంత ప్రజలు వీధుల్లోకి రావద్దని, ఇళ్లకే పరిమితం కావాలని ఆయన సూచించారు. వదంతులను పట్టించుకోవద్దని, ఆధారాలు లేని ధృవీకరించని సమాచారాన్ని వ్యాప్తి చేయవద్దని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. మరోవైపు నియంత్రణ రేఖ వెంబడి పాక్ రేంజర్లు భారీగా కాల్పులకు తెగబడ్డారు. ముందు జాగ్రత్త చర్యలో భాగంగా దేశంలోని పలు ప్రాంతాల్లో బ్లాక్ అవుట్ ప్రకటించారు. జమ్మూ డివిజన్ ఉధంపూర్లో పూర్తిగా బ్లాక్ అవుట్ పాటించారు. ఆ ప్రాంతంలో భారీగా సైరన్ శబ్దాలు వినిపిస్తున్నాయి. జమ్మూ, అఖ్నూర్, జైసల్మేర్, హర్యానాలోని అంబాలా, పంచకుల, పంజాబ్లోని ఫిరోజ్పూర్ సహా అనేక సరిహద్దు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. పాకిస్తాన్ మరోసారి కవ్వింపు చర్యలకు దిగింది. జమ్మూ, సాంబా, పఠాన్కోట్లతో పాటు అమృత్సర్, ఫిరోజ్పూర్, హోషియాపూర్, గుర్దాస్పూర్, తర్న్ తరణ్ లక్ష్యంగా డ్రోన్ దాడులకు తెగపడింది. అయితే దేయాది డ్రోన్ దాడుల్ని భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతుంది. జమ్మూ నగరం వ్యాప్తంగా సైరన్లు మోగాయి. తనకు పేలుళ్ల శబ్దాలు వినిపించాయని జమ్మూ కాశ్మీర్ సీఎం ఓమర్ అబ్దుల్లా ఎక్స్ వేదికగా ప్రకటించారు. జమ్మూ పరిసర ప్రాంత ప్రజలు వీధుల్లోకి రావద్దని, ఇళ్లకే పరిమితం కావాలని ఆయన సూచించారు. వదంతులను పట్టించుకోవద్దని, ఆధారాలు లేని ధృవీకరించని సమాచారాన్ని వ్యాప్తి చేయవద్దని పిలుపునిచ్చారు.
మరోవైపు నియంత్రణ రేఖ వెంబడి పాక్ రేంజర్లు భారీగా కాల్పులకు తెగబడ్డారు. ముందు జాగ్రత్త చర్యలో భాగంగా దేశంలోని పలు ప్రాంతాల్లో బ్లాక్అవుట్ ప్రకటించారు. జమ్మూ డివిజన్ ఉధంపూర్లో పూర్తిగా బ్లాక్అవుట్ పాటించారు. ఆ ప్రాంతంలో భారీగా సైరన్ శబ్దాలు వినిపిస్తున్నాయి. జమ్మూ, అఖ్నూర్, జైసల్మేర్, హర్యానాలోని అంబాలా, పంచకుల, పంజాబ్లోని ఫిరోజ్పూర్ సహా అనేక సరిహద్దు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. దేశంలోని అన్ని విమానాశ్రయాల్లో భద్రతా చర్యలకు కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. విమానయాన సంస్థలకు కూడా భద్రతాపరమైన ఆదేశాలు జారీ చేసింది. అన్ని విమానాశ్రయాల్లోని సెకండరీ ల్యాడర్ పాయింట్లలో తనిఖీలు జరుగుతున్నాయి. ఎయిర్పోర్టు టెర్మినల్లో సందర్శకుల అనుమతిపై నిషేధం విధించారు. ఇక విమానాశ్రయాలకు ప్రయాణికులు 3 గంటల ముందే రావాలని సూచించారు. భారత్ పాక్ మధ్య ఉధృత పరిస్థితుల నేపథ్యంలో ఐపీఎల్ను బీసీసీఐ నిరవధికంగా వాయిదా వేసింది. భద్రతా కారణాల దృష్ట్యా గురువారం ధర్మశాలలో జరిగిన పంజాబ్ ఢిల్లీ మ్యాచ్ను మధ్యలోనే నిలిపివేశారు. ఐపీఎల్ లీగ్ దశలో ఇంకా 12 మ్యాచ్లు ఉన్నాయి. భద్రతా కారణాలతో ఈ మ్యాచ్లను నిరవధికంగా వాయిదా వేశారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందిన జవాన్ మురళీ నాయక్ దేశ రక్షణలో ప్రాణాలు అర్పించిన విషాద సంఘటనపై సీఎం చంద్రబాబు ఆయన కుటుంబానికి పరామర్శ తెలిపారు. ఇక మురళీ నాయక్ కుటుంబ సభ్యులతో సీఎం ఫోన్లో మాట్లాడారు. కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా కల్పించారు. మురళీ నాయక్ త్యాగాన్ని చంద్రబాబు స్మరిస్తూ దేశానికి ఆయన చేసిన సేవలు మరవలేనివి అన్నారు. సవిత కూడా మురళీ నాయక్ కుటుంబాన్ని కలిసి పరామర్శించారు. కుటుంబానికి తగినంత మద్దతు అందించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె హామీ ఇచ్చారు. మురళీ నాయక్ కుటుంబానికి తన వంతు సాయంగా వీర జవాన్కు నివాళిగా 5 లక్షల చెక్కును మంత్రి సవిత అందజేశారు.
రేపు ఈవినింగ్ రేపటికంతా రేపు మధ్యాహ్నం అన్నారు.
బాబు, మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి.
बचाने के लिए, मगर बहुत उसका काफ़ी या ज़्यादा उधर का लोग फोर्स ज़्यादा हो गया, उस हिसाब से वो बच नहीं पाया। ये भी बहुत बहुत बहादुरशाली के आगे बढ़ के बहुत बहादुरशाली से युद्ध किया है, उसके लिए मैं धन्यवाद करता हूँ। मैं thanks करके मेरे को मेजर साहब ने बोला, सवेरे कॉल किया था।
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ నియోజకవర్గంలో టీడీపీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని టీడీపీ పరిశీలకులు హర్షవర్ధన్ పిలుపునిచ్చారు. టీడీపీ రాష్ట్ర అధిష్టానం ఆదేశాల మేరకు జిల్లాలో పర్యటించి స్థానిక నేతలతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడానికి నాయకులు, కార్యకర్తలు ఐకమత్యంగా పనిచేయాలని చెప్పారు. అలాగే పార్టీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను లబ్ధిదారుల చెంతకు చేరేలా కృషి చేయాలన్నారు. అదేవిధంగా 2029లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అరకులోయ, పాడేరు నియోజకవర్గాల్లో టీడీపీ జెండా రెపరెపలాడేలా ఇప్పటి నుంచే పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఇప్పుడు మార్పు స్టార్ట్ అయింది ఆల్రెడీ. సభ్యత్వం నమోదు చేయమంటేనే వాళ్ళ ఇళ్ళకి మేము తిరగాల్సిన పొజిషన్లో పోటీపడి సభ్యత్వం చేశారు. 30,000 మంది సభ్యులుగా జాయిన్ అయ్యారు. అదే బోలంత తేడా కనపడుతుంది మనకి. వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉండేటటువంటి దుర్మార్గ పాలన పరిస్థితుల వల్ల ప్రజలు విసిగి వేసారి కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా గతంలో మనం తప్పు చేశాము, తెలుసో తెలియకో సరైన నాయకత్వాన్ని రాష్ట్రంలో తీసుకురాలేకపోయాము, కాబట్టి ఆ పరిస్థితిని మార్చాలని ప్రజలు కూడా కంకణబద్ధంగా కనపడుతున్నారు. ఇదొక నాంది. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ ప్రాంతంలో అరకు, పాడేరు ఈ 2 నియోజకవర్గాల్లో కూడా 2029 ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిస్తారని చెప్పి ప్రగాఢ విశ్వాసం.
బెనిన్ గైనకాలజీ విభాగంలో 1000కి పైగా రోబోటిక్ సర్జరీలు నిర్వహించిన ఘనత అపోలో ఆసుపత్రి వైద్యురాలు రూమా సింహాకు దక్కింది. మహిళల ఆరోగ్య సంరక్షణ, వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో అపోలో హాస్పిటల్ ముందుందని Apollo group GMD doctor Sangeetha Reddy అన్నారు. దేశంలోని అత్యధిక రోబోటిక్ సర్జరీలు చేసిన వైద్యురాలిగా డాక్టర్ రూమా సింహ గుర్తింపు పొందడం పట్ల సంగీతారెడ్డి అభినందించారు.
All of you here. I think having performed over 1,000 robotic operations, Dr. Ruma is recognized as a pioneering force in robotic gynecological surgery with the largest volume of benign, benign means non-cancerous, benign robotic gynec surgeries, particularly focusing on fibroids and endometriosis. As she very rightly told you, fibroids affect almost 25 to 30% of all women.
And endometriosis, at least 10% of women have this. Very often they suffer in silence, they have a lot of pain, and the traditional methods were really not appropriate. So considering all this, she moved in a very significant way. When we got the robot 12 years ago, she went abroad, she trained, she worked with multiple surgeons, she invited people to come in here, she published papers, she studied. And then after a few years, when she became really the cutting edge leading, I can unequivocally say that Dr. Uma Sinha has the largest series of robotic surgeries in the country and probably in Southeast Asia.
Robotic surgery ఒకటి కొత్త ప్రకారం సర్జరీ విషయం ఉంది. ఇది పాత ఒకటి లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ అనేకే తెలుస్తుంది. లాప్రోస్కోపీలో ఒక smarter way of doing laparoscopic surgery, దానికి చిన్న హోల్ నుంచి చేస్తున్నాము. బట్ టెక్నాలజీ కొంచెం కొత్త. కొత్త టెక్నాలజీ గురించి సర్జన్ కే వ్యూ మంచిగా, 3D immersive vision, magnified vision అండి, just like movements in the robot, పూర్తిగా కంట్రోల్ ఉంది సర్జరీ కోసం సర్జన్ కి. దానికే సర్జరీ చాలా ఈజీగా, స్విఫ్ట్ గా, ప్రిసైజ్ గా, మంచిగా వస్తుంది. అది పేషెంట్స్ కి ఏం బెనిఫిట్? ఒకటి, చిన్న చిన్న హోల్ నుంచి చాలా కాంప్లెక్స్ సర్జరీ అయిపోతుంది. సెకండ్, చిన్న హోల్ గురించి పెయిన్ చాలా తక్కువ, నొప్పి చాలా తక్కువ, దానికి medicines requirement is less. Third is blood loss చాలా తక్కువ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరం లేవు. హాస్పిటల్లో స్టే చాలా తక్కువ. That means patients can come on the day of surgery and same day or next day discharge చేస్తున్నాము. Patients can eat immediately after surgery, so weakness తక్కువ పేషెంట్ కి. Patients can go back to their work, join their office or do household work within a week. పెద్ద ప్రాబ్లం గురించి స్మాల్ హోల్ సర్జరీ చేసేసి, స్పెషల్లీ ఫర్ విమెన్, ఇది చాలా బెనిఫిషియల్. ఆపరేషన్స్ ఈ ప్రకారం operations I'm doing in Apollo Hospital since last 12 to 13 years. Long experience, and over long experience we have now reached to about 1000 plus surgeries for women for these conditions.